హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ఇక్కడ వచ్చేసి ఏంది ఈరోజు పొద్దు పొద్దున్నే వంట? ఈ మధ్య ఫేస్ చూపించట్లేదు, వచ్చలు బొచ్చలు బోకులు అన్నీ చూపించుకుంటా మాట్లాడుతుంది ఈ పిల్ల అనుకుంటున్నారు కదా. చూపిద్దాం అనుకుంటున్నాను కానీ పని వీడియో చేయడానికి అవ్వట్లేదు. మా అమ్మ ఏదో ఒక పనిలో బిజీగా ఉంటుంది ఈ మధ్య. చూడండి ఎక్కడికి పోయేస్తుంది, చెత్త చెదారాలు ఎత్తుకొని బయటేస్తుంది పని అనమాట. ఇంకా వర్క్లో బిజీ బిజీగా ఉంటే రామా వీడియో తీద్దు అంటే బాగుండదు. మా అమ్మ వీడియో తీస్తా అన్నప్పుడు నేను పోను అనమాట. పోవా అలా తీస్తా పో వీడియోనే కదా అంట. పప్పుది గిన్నె ఆడుందిరా గంటే. ఏంది ఇన్ని కూరగాయలు పెట్టినావు ఈరోజు, ఇంత సంత పెట్టినావు అనుకుంటున్నారేమో. మా బావ వచ్చినాడు ఊరు నుంచి, ఇంకా బ్యాళ్ళు ఉడకాలమ్మా. మా బావ ఊరు నుంచి వస్తే మాకు పని ఎక్కువ ఉంటుంది, చాలా పని ఉంటుంది. ఏమంత పని అంటే బావ టిఫిన్ ఉగ్గాని తప్ప వేరే తినడనమాట. అమ్మ అయితే సామాన్లు అన్నీ కడిగేసింది. అంతలోపు నేను పప్పు పొయ్యి మీద పెట్టేసిన, ఉడుకుతూ ఉంటుంది పప్పు అని చెప్పేసి. పప్పు బాగా మెత్తగా అయ్యేలోపు టిఫిన్కి ప్రిపేర్ చేస్తాను. ఇది టిఫిన్కి అనమాట. టిఫిన్ ఇంకా ఉగ్గానినే, ఇంకా వేరేది ఏమి ఉండదు. బాగా వచ్చిన first day. Second day option ఇస్తాడు, మీకు నచ్చినది చేసుకోరా బంగారం అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ బయటకు వెళ్తున్నారు కదా మీరు, నా సాంబార్ చేసి పడేసి పొమ్మ ఒకటేసారి, నేను చేయలేదని చెప్పింది. నిన్న గోంగూర పప్పు చేసినాం అనమాట, అందుకని ఈరోజు సాంబార్ చేస్తాను. ఇంకా సాటర్డే వచ్చిందంటే పప్పు సాంబార్ తప్ప వేరే పెద్దగా తినరు కదా, ఏదైనా ఫ్రై చేసుకుంటే చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ మొక్కలకి వేస్తే బాగుంటుంది. బయట చెట్లు ఉన్నాయి కదా వాళ్ళవి, ఇంటి ఓనర్స్ వాళ్ళకి చెట్లకి వేద్దామని ఇక్కడ పెట్టినా. మరి మా అమ్మ ఏమంటుందో ఏమో తెలియదు నాకు కూడా. చెత్త అయితే నీట్గా దానిలో వేసి పెట్టేసిన, చింతపండు కూడా నానేసి పెట్టేసిన సాంబార్కు. సాంబార్ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం, మీకు అందరికీ తెలుసు. నేనైతే రోజు సాంబార్ పెట్టినా కానీ తినేస్తా. ఉగ్గానికైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా ఓన్లీ. సింపుల్గా ఉగ్గాని ఎట్లా చేసుకుంటారో చూపించండి సిస్టర్ అని అయితే కామెంట్ వచ్చింది. పాత వీడియో కింద వచ్చిందనమాట. మీకు అందరికీ పాత వీడియోస్ కింద కామెంట్స్ వస్తున్నాయా ఒకసారి కామెంట్ చేయండి. నేను చెప్తా ఉంటే మీరు నమ్మట్లేదేమో అనిపించింది అనమాట, అందుకే అడుగుతున్నా నేను. పాత వీడియోస్కి నాకైతే ఇంకా కామెంట్స్ వస్తున్నాయండి అప్పుడప్పుడు. మీకు కూడా వస్తుంటే కామెంట్ చేయండి నాకు, మాకు కూడా వస్తున్నాయి లేరా అని చెప్పేసి. యాజ్ యూజువల్ ఉదయాన్నే పాలు హాఫ్ లీటర్ తెచ్చింది, మొత్తం ఖతమైపోయినాయి. బావ పాలు తప్ప టీ తాగడనమాట. ఒక్కొక్కసారి ఆయన మైండ్ సెట్, ఒక్కొక్కసారి టీ తప్ప ఇంకా కాఫీ తప్ప వేరే తాగడనమాట. ఆయన నచ్చంటే ఆయన చేస్తూ ఉంటాడు, మనం ఏం చేయలేము. అందుకని చెప్పేసి మా అమ్మ పాలు చెప్పేసి వచ్చిందంట, హాఫ్ లీటర్ మధ్యాహ్నం కూడా కావాలి అని చెప్పి. ఇవి వచ్చేసి బొరుగులండి. మా సైడ్ దొరికే బొరుగులు వేరు, మీ సైడ్ దొరికే బొరుగులు వేరు. చాలాసార్లు చెప్పిన నేను. మా అమ్మ ఇప్పుడే తీసుకొని వచ్చింది షాపుకి పోయి బయటికి. బొరుగులు చూడండి చాలా తేడా ఉంటాయి మీకు మాకు. ఇవి మేము ఇట్లనే కారాలు కలుపుకొని తినేస్తాం అనమాట. అది కనిపించ కారాలు అంటారు కదా, మిక్చర్ మిక్చర్ కలుపుకొని కూడా తింటాం మేము. ఇవి ఐదు పళ్ళు, మేము ఐదు పళ్ళు చెయ్యము, కొన్నే చేస్తాము. వాటిని చేసి చెరిగి చాట్లో నానబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నానబెట్టేది చూపిస్తాను. ఇలా చాట్లో వేసుకొని వాటర్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలి. కొంతమందివి వెంటనే తీసేస్తారంట బొరుగులు, ఆ బొరుగులు వేరు, ఈ బొరుగులు వేరు, అందుకే చెప్తున్నా. వీటిలో ఇంకొక రకం ఉంటాయి, అవి హాఫ్ అన్ అవర్ నానాలన్నమాట. చప్పగా ఉంటాయి ఆ బొరుగులు. ఇవి ఉప్ప బొరుగులు, వెంటనే తీసేసుకోవచ్చు.
ఆయిల్ అయితే వేసి హీట్ చేస్తున్నా. ఊరికొచ్చిన కరివేపాకు వేస్తున్నా ఫ్రెండ్స్ నేను. నాకు ఊరికొచ్చిందంటే భలే ఆనందం అనమాట. ఇది వచ్చేసి సాంబార్ రెడీ చేస్తున్నా, ఇక్కడ ఉగ్గాని రెడీ చేస్తున్నా. మా అమ్మ అయితే ఇక్కడ మిక్సీ పట్టేస్తుంది. ఫుల్ బిజీ బిజీ హడావిడి అయిపోయినాం ఈరోజు. పప్పుల పొడి సపరేట్ అనమాట. డాడీ కొబ్బరి ఒక్కటే కలిపి పెడతా ఉన్నాం. పప్పుల పొడి మాకు కదమా, మాకు పప్పుల పొడి వేసి కలుపుకుంటాము. మా నాన్నకు ఓన్లీ కొబ్బరి పొడి వేస్తున్నాం. ఉగ్గాని చీమ పడుతుంది కదా చెయ్యి. తిరగమాతకు ముక్కలు అయితే వేసేసినాము. కరివేపాకు, ఉల్లిగడ్డ, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసిన. కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసి మగ్గించుకుంటున్నాం. చాలామంది పోపు పెట్టుకుంటారు మళ్ళీ, మేమైతే ఏ పోపు లేదు బా, ఇట్లనే వేసేస్తాము. ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసినాను. ఇంకా ఈ ముక్కలు అయితే కొంచెం ఆయిల్లో మగ్గనిద్దామని మగ్గనిస్తూ ఉన్నాము. మీరు ఇట్లనే చేసుకుంటారా సాంబార్, ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది, మిక్సీకి వేస్తా. పప్పుచారుకి అయితే మిక్సీకి ఏం కానీ సాంబార్కి అయితే మిక్సీకి వేస్తా, బాగా మెత్తగా వస్తుంది, చాలా తిక్కుగా బాగుంటుంది అనమాట పేస్ట్. ఇంకా చింతపండు వాటర్ అయితే <coughs> కలపాలి. మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నా. ఇట్లా పూర్ణంలాగా ఉంది. మా బావ అయితే పూర్ణం పూర్ణం అంటాడు దీన్ని. దీన్ని మొత్తము ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత ముక్కలన్నీ దింపేసుకుంటాను. మా బావ వచ్చినాడంటే ఇంతే హడావిడి హడావిడిగా ఉంటాయి పనులు. బయటికి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అంటాడు అనమాట. బయటకంటే సినిమాలో షికార్లకు ఏం పోము, కల్కి సినిమా వచ్చిందంట కదా, బావ వెళ్దామన్నాడు. మనకైతే ఇంట్రెస్ట్ లేదు, మనం సినిమాలు షికార్లు అంటే పెద్ద తిరగమన్నమాట. ఏమో సండే రోజు వెళ్తానేమో పిలిస్తే, పిలిచినాడు రెండు మూడు సార్లు, వద్దు వద్దన్నా, వెళ్తే వెళ్తాను. ఎంతమంది కల్కి సినిమాకి వెళ్ళినారు, చూసినారు, ఎట్లుంది ఏందన్నది కామెంట్ చేయండి. ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి కదా, ఆ వాటిల్లో ఇప్పుడు చింతపండు వాటరు, కందిపప్పు నీళ్ళు ఇవన్నీ వేసేసుకుందాము, ఉడకబెట్టేసుకుందాము. ఇంతే బిజీ బిజీగా ఉంటుంది కదా ఎవరికైనా అంతే. అల్లుడు ఇంటికి వచ్చినాడంటే బిజీగా ఉంటుంది. మా ఇంట్లో కూడా అంతే, బాగా వస్తే ఫుల్ బిజీ. రెండు మూడు రకాల వంటలు చేయాలి కదా అల్లుడి కోసం, అట్లా అనమాట. ఇలా ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసేసి కరివేపాకు మండేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కొత్తిమీర వేసేసి ఇంకా ఉడకబెట్టడమే. బాగా ఉడికించుకున్నాను. ఉడికినప్పుడు కొంచెం రసం పౌడర్ వేస్తే ఇంకా సాంబారు సూపర్ అంటే సూపరు. ఎట్లా సాంబార్ అయితే పొంగొస్తుంది. ఇట్లా పొంగొచ్చిన తర్వాత ఐదు నిమిషాలకి నేను రసం పౌడర్, రసం పౌడర్ కాదు ఫ్రెండ్స్, సాంబార్ పౌడర్ వేసుకుంటాను. ఉడుకుతూ ఉంది కదా సాంబార్ అయితే చాలా ఇష్టం నాకు, ఎట్లా చేసినా తింటా. ఇక్కడ వచ్చేసి బావకి హాట్ వాటర్ పెట్టినాము, జర్నీ చేసి వచ్చినాడు కదా, మొత్తం బాడీ పెయిన్స్ అంట, అందుకని చెప్పేసి ఇంకా రసం అయితే వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి కొంచెము, కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేస్తే ఏంటంటే స్టాక్ ఉండదు అంటారు కదా, సాంబార్ మిగిలితే మళ్ళీ ఎక్కడ పాడైపోతుందో అని చెప్పి భయం నాకు, అందుకే వెయ్యను.
మొత్తానికి సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాగా ఉడకాలి, ముక్కలన్నీ మెత్తగా అయిపోవాలి. అందులో నీళ్ళు అయితే కాగుతాయి. ఇంకా మా అమ్మ ఆడే సామాన్లు పని తోమేసిందండి. మళ్ళీ పన్నాయి టిఫిన్ చేస్తే బొరుగులు నానబెట్టేదానికి, పప్పు ఉడకబెట్టేదానికి, కూరగాయలు కట్ చేసేదానికి ఇట్లా మళ్ళీ పన్నాయి. మా అమ్మ అయితే తోమి తోమి నా చేతి రేఖలన్నీ పోతున్నాయి మే అంటా ఉందన్నమాట. సాంబార్ కోసం వెయిటింగ్ అందరూ. సాంబార్ అయితే అన్నంలోకైనా మేము ఉప్మాలకు కూడా తింటాము, ఇంకా మామూలుగా ఉండదు మనతోటి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మర్చిపోకుండా లైక్ అయితే కొడతా ఉండండి. చాలామంది లైక్ కొట్టట్లేదంటే నాకు కూడా తెలియదు, నాకు ఈ మధ్య తెలిసింది. వేరే వాళ్ళు చెప్తే లైక్ కొట్టకుండా కొట్టినాం అంటున్నారని. కొట్టండి ఫ్రెండ్స్, లైకే కదా, ఏమైతే చెప్పండి. మేమైతే హాట్ వాటర్ ఇట్లానే కాంచుకుంటాం. నేను కూడా కాంచుకోవాలి, ఎందుకంటే జలుబు చేస్తుంది కదా, హాట్ వాటరే పోసుకోవాలి. హాట్ వాటరే మంచిది, బట్ గ్యాస్ మీద కాంచుకోకూడదు మనము. మేము గ్యాస్ మీదనే కాంచుకుంటాం. పొంగొస్తుంది ఇన్నే ఉన్నాయి, ఎందుకంటే పొంగి నేను పక్కకు పోతే పొంగిపోతుంది ఫ్రెండ్స్. ఇది పక్కకు పోయాక ఇంకా సైలెంట్ ఉంటుంది, పక్కకు పోయినాక పొంగిపోతుంది. మా అమ్మ వచ్చి నన్ను రాయితో కొడతా ఉంటుంది, వంట చేసేది రాదు ఏం రాదని. ఈరోజు వంటగది నీట్గానే పెట్టుకున్నా అండి. నిన్న అందరూ అరుస్తున్నారని నీట్గా పెట్టుకోకుంటే ఎట్లా అని పెట్టుకున్నా అనుకున్నా, కానీ పెట్టుకోలే, మళ్ళీ చెత్త పడింది. వంట చేసేటప్పుడు అట్లే ఉంటుందిలేండి, ఏం కాదు. మీరు కూడా నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, నా అలాగే చెత్త చేసేవాళ్ళు, కామెంట్ చేయండి. పొంగిపోతుంది ఫ్రెండ్స్, ఇది భయమవుతుంది. Thanks for watching అండి. సాంబారు, ఉగ్గాని ఈరోజు రెసిపీస్ అయితే అన్నము, కొర్రన్నము అన్నీ అన్నీ చూపిలే, జస్ట్ సాంబారు ఉగ్గాని మాత్రం చూపించిన. ఉగ్గాని మా ఇంట్లో మగవాళ్ళకి ఫేవరెట్ ఫుడ్ అనమాట. మొత్తానికైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.